రెండు వేల పదిలో నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వ్యవస్థాపక అధ్యక్షుడిగా రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ ప్రారంభమవటం జరిగింది. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పదిహేను సంవత్సరాలు వివిధ రూపాల్లో ఇక్కడ గణపతుల్ని కొలువు తీర్చడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏంటంటే, ఇక్కడ కొలువు తీర్చేటటువంటి గణపతి ఎవరైతే ఉన్నారో వారిని భక్తులకు ప్రసాదంగా వితరణ చేయటం జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాల్లో గాజులతో, కళాలతో, కలశాలతో, నాణాలతో, ధాన్యంతో, విభూతితో, పసుపు కుంకుమలతో ఇలాగా వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలతో ఇక్కడ గణపతిని కొలువు తీర్చడం జరిగింది. మనం ఎవరైతే గణపతిని కొలువు తీరుస్తామో ఆ గణపతికి నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేయటం, ఆ తర్వాత పదో రోజుని ఆ గణపతిని వితరణ చేయటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పూజించినటువంటి చిన్న ఎకో ఫ్రెండ్లీ మట్టి గణపతిని మాత్రం మనం గోదావరిలో నిమజ్జనం చేయటం జరుగుతుంది. అంటే ముఖ్యంగా పర్యావరణ హితంగా జరగాలి కార్యక్రమం అనేటటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి నిర్ణయం రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లు అందరూ తీసుకోవడం జరిగింది.
అంటే బీజాక్షరాలు పలకటంలో ఎవరైనా తేడా పలుకుతారేమో అని శుభంకర మహాగణపతి అని మాత్రమే చెప్పాము. యాక్చువల్గా మనకు ఉన్నటువంటి అక్షరాలన్నీ కూడా బీజాక్షరాలే. అందులో మనం ధూమ్ ధూమ్ శుభంకర మహాగణపతి ఈయన పేరు యాక్చువల్గా. అయితే ఈ ధూమ్ ధూమ్ అనేది పలకటం కానీ లేకపోతే రాయటం కానీ తేడా వస్తుందని ఆ ధూమ్ ధూమ్ అనేది మనం బయటికి అనిపించట్లేదు. అంటే తెలియక ఎవరైనా పొరపాటుని అంటే పొరపాటుగా అంటే బా ఇది దాని ఫలితం వేరేగా ఉంటుంది, ఇబ్బంది పెడతాం. ఇది పద్దెనిమిది అడుగుల విగ్రహాన్ని తయారు చేయడం జరుగుతుంది. అంటే దీన్ని తయారు చేయాలనేటటువంటి ఆలోచన కూడా ఏంటంటే, మనకి ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభించినప్పుడు సర్వభద్రతా మండపాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాం. దాంట్లోకి చతుషష్టి కళాయోగిళ్ళు అనేటటువంటి అరవై నాలుగు మంది యోగిల్ని మనం ఆహ్వానించడం జరుగుతుంది. అంచేత ఇక్కడ ఈ అరవై నాలుగు మంది యోగిల్లోనూ ఈవిడి ఈ వినాయకి ఒక ఆవిడ. మనకి సప్తమాతృకుల గురించి తెలుసు, బ్రాహ్మి, కుమారి, వైష్ణవి, వారాహి ఇలా మనం చెప్పుకుంటాం, మహేష్ ఇలా చెప్పుకుంటా ఉంటాం. అందులో కూడా ఈవిడి అంటే ఈ సప్తమాతృకులతో పాటు యోగీశ్వరి, అదేవిధంగా వినాయకి, ఈ తొమ్మిదిగురు కలిపి నవమాతృకులు అంటారు ఇద్దరిని కలిపి. ఆ నవమాతృకుల్లో కూడా ఈవిడ ఒక ఆవిడ. అంచేత ఇంత విశిష్టత ఉన్నటువంటి వినాయకి ఈవిడ పద్దెనిమిది అడుగులతోటి ఇక్కడ ఏర్పాటు చేయటం జరుగుతుంది. ప్రారంభించడం జరుగుతుందండి. గణపతిని ప్రతిష్టాపన చేయటం, గణపతి హోమం ప్రతి సంవత్సరంలాగే గణపతి హోమం ని- నిర్వహించటం పది రోజులు జరుగుతుంది. మళ్ళీ అంటే ఏడో తారీఖు వరకు ఉంచుదాం అని అనుకున్నాం, కానీ ఏడో తారీఖు ఉదయం నిమజ్జనం చేసేస్తున్నాం. ఎందుకంటే ఏడో తారీఖు రాత్రికి గ్రహణం ఉంది కాబట్టి గ్రహణం టైంలో స్వామివారిని నిమజ్జనం చేయకూడదు కాబట్టి ఉదయమే నిమజ్జనం చేయటం జరుగుతుంది. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి ఏవైతే ఈ పసుపు బందులు అంటే స్త్రీలు మాంగళ్య సూచకంగా భావిస్తారో దాన్ని ఆ రోజునే వితరణ చేయటం కూడా జరుగుతుంది.
ప్రతి ఇప్పటికే పదిహేను సంవత్సరాల నుంచి రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల యొక్క అభిమానులు చూరుకుంటూ ఎంతో అద్భుతంగా ఈ వినాయక చవితి ఉత్సవాలని ఇక్కడ ఈ ప్లేసులో చేయడం జరుగుతుంది. ఇది పదహారవ సంవత్సరం. ప్రతి సంవత్సరం ఏదో ఒక
పద పద చేసుకుంటా. శ్రేణి గారు కొద్ది వెనక్కి కొద్ది.
వినూత్నమైనటువంటి వినాయకుడిని పెట్టి, అంటే ధాన్యం అవ్వచ్చు, పెన్నుల్లో ఒకసారి సంవత్సరం పెట్టాం, నాణాలు ఒకసారి పెట్టాం, విభూది ఒకసారి పెట్టాం, అలాగే అందులో భాగంగా ఈ సంవత్సరం శుభంకర గణపతి, పదహారో సంవత్సరం శుభంకర గణపతి అంటే అందరికీ కూడా శుభం జరగాలని ఈ సంవత్సరం అట్లా పెడుతున్నారు. ఈ కార్యక్రమ ఉత్సవాలకి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రూరల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ రోజు ఆ ఉన్న తొమ్మిది రోజులు కూడా అసలు ఎక్కడా కూడా ఇసుకైతే రాలినంత ఇదిగా వాళ్ళకి ఇక్కడ ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో హిందువులు అనే వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమం జరిగినా కూడా ముందు గణపతికి పూజ చేసిన తర్వాతే కార్యక్రమం మొదలెట్టడం అనేది ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఆఖరికి దేవతలు ఏంటంటే దేవతలైనా సరే ముందు వినాయకుడికి పూజ చేస్తేనే వాళ్ళకి శుభం జరుగుతుంది. అలాంటి వినాయకుడి యొక్క వ్రతాన్ని మనం అందరం కూడా ఆచరించుకొని ఎంతో మనకి ఏంటంటే దీపావళి ఉంది, దసరా ఉంది, వినాయకుడు ఉంది. ఫస్ట్ వినాయకుడి చవితి నుంచే మొదలెడుతుంది, తర్వాత మళ్ళీ దసరా, తర్వాత ఏమో దీపావళి, తర్వాత సంక్రాంతి, ఇలా కంటిన్యూస్గా ఉండడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ పుష్కర్ ఘాట్ దగ్గర ప్రతి సంవత్సరం జక్కంపూడి రామ్మోహన్ గారు సతీమణి విజయలక్ష్మి గారు, రాజా వాళ్ళ అబ్బాయి రాజా, గణేషు వాళ్ళ అమ్మాయి, అందరూ మళ్ళీ సాయి, వీళ్ళందరూ కూడా కొద్ది వ్యయ ప్రయాసాలు ఎంతైనా సరే ఈ వినాయకుడు ఉత్సవాల్ని రాజమండ్రిలో కంటిన్యూ చేయాలి. అంటే ఏదో రెండు సంవత్సరాలు పెట్టి మూడు సంవత్సరాలు పెట్టి కాదు, పదిహేను సంవత్సరాలు కంటిన్యూ, ఇది పదహారవ సంవత్సరం ఇలా చేయడం అనేది నిజంగా వాళ్ళందరికీ కూడా నేను అభినందిస్తున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే ఈ ఉత్సవాల్లో కూడా కమిటీలో నేను కూడా పాల్గొనడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ.